నిన్న రామంతపూర్ ఘటన మరవక ముందే హైదరాబాద్లో మరో విషాదం జరిగింది. విద్యుత్ వైర్లు యమపాశాలుగా మారటంతో మరో ఇద్దరు మృతి చెందారు. చాంద్రాయణగుట్ట బండ్లగూడలో కరెంట్ షాక్తో ఇద్దరు మృతి చెందారు. వినాయకుడి విగ్రహాన్ని తీసుకుని వెళ్తుండగా విద్యుత్ షాక్ తగిలి ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతులు అఖిల్, వికాస్లుగా గుర్తించారు. పోస్ట్మార్టం కోసం డెడ్ బాడీలను ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు పోలీసులు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సునీల్ మనకు అందిస్తారు. సునీల్.
హైదరాబాద్ నగరంలో కరెంటు తీగలు యమపాశలుగా మారుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. నిన్న రామంతపూర్లో జరిగినటువంటి సంఘటనలో దాదాపు ఐదుగురు మృతి చెందిన ఘటన మరొక ముందే మళ్ళీ మరో రోజు ఈ రోజు మరొకసారి ఇద్దరు కరెంటు షాక్ తగిలి మృతి చెందినటువంటి ఘటన పాత బస్తీ చంద్రాయనగుట్ట పరిసర ప్రాంతంలో చోటు చేసుకుంది. నిన్న వినాయక విగ్రహాన్ని మండపానికి తీసుకెళ్తున్న సమయంలో ఒక్కసారిగా బండ్లగూడ సమీపంలో ప్రాంతంలో ఒక్కసారిగా కరెంటు తీగ తాకి నలుగురు విద్యా నలుగురు యువకులకు తీవ్ర గాయాలు కావడం జరిగింది. అందులో ఇద్దరి పరిస్థితి తీవ్ర విషమంగా ఉంది. వారిద్దరిని ఆసుపత్రి తరలించే లోపే మృతి చెందినట్టు కూడా వైద్యులు ధృవీకరించారు. ప్రస్తుతం దీనిపై బండ్లగూడ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం చనిపోయినటువంటి వారి మృతదేహాన్ని ఉస్మానియా మార్చురీకి తరలించారు. అయితే ఈ కరెంటు తీగల వల్లనే ఈ యొక్క ఇన్సిడెంట్ జరిగినట్టు కూడా స్థానికులు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఆ విగ్రహాన్ని, ఎత్తైన వినాయకుడి విగ్రహాన్ని లోపల తీసుకెళ్తున్న సమయంలో పైన ఉన్నటువంటి కరెంటు తీగలు ఒక్కసారిగా ఆ ఇనుప రాడ్డుకు తాకడం, ఇనుప రాడ్డుపై ఉన్నటువంటి ఇద్దరు యువకులకు తీవ్ర గాయాలు కావడం జరిగింది. అయితే తీగలు మొత్తం వేలాడుతూ ఉండడం వల్లనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. మనం నిన్న రామంతపూర్లో చూసాం, దాదాపు ఐదుగురు చనిపోయారు. అది శోభయాత్ర, శ్రీకృష్ణాష్టమి జన్మదిన సందర్భంగా శోభయాత్ర నిర్వహిస్తున్న నేపథ్యంలో వారు వారిపై కూడా కరెంటు తీగలు తాగడంతో దాదాపు ఐదుగురు అక్కడక్కడే మృతి చెందారు. అయితే ఆ ఘటన మరొక ఈ రోజు మరొకసారి ఈ యొక్క ఘటన జరగడంతో అటు అధికారులు ఇప్పటికైనా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి తీగలు, విద్యుత్ తీగలు నగరంలో ఏలాడకుండా కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. పరిషత్.
Right, thank you Sunil.